నమస్కారం. ఒకసారి రెండు చేతులు ఎత్తుదాం. ఒక చెయ్యి ఏమో కాంగ్రెస్ ని ఓడగొట్టడానికి, ఒక చెయ్యి బీఆర్ఎస్ ని ఓడ ఓడగొట్టడానికి. రెండు చేతులు ఎత్తి గట్టిగా భారత్ మాతా కీ జై, శ్రీరామ్. మీ అందరూ ఇవాళ ఇక్కడ అందరూ కూర్చోవడానికి కారణం ఏంటంటే జూబ్లీ హిల్స్ లో బై ఎలక్షన్స్ అవబోతున్నాయి. జూబ్లీ హిల్స్ ని కాపాడుకునేది మనకు ఒక ఆయుధం ఉంది. ఆ ఆయుధమే ఓటు. ఆ ఓటు ఎవరికి వేయాలి? ప్రతి ఒక్కరిలో ఆలోచనలు ఉంటాయి, ఒక్కొక్కరికి ఒక్కొక్కరి లాగా అనుకుంటారు. నేను మీకు ఇవాళ ఫస్ట్ బీఆర్ఎస్ పార్టీ గురించి చెప్తా. బీఆర్ఎస్ పార్టీకి ఓట్ ఎందుకు వేయొద్దో నేను చెప్తా. బీఆర్ఎస్ పార్టీ చాలా రోజులు కష్టపడ్డాము. తర్వాత మన తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్న తర్వాత బీఆర్ఎస్ పార్టీ, అప్పట్లో టీఆర్ఎస్, ఇప్పుడు బీఆర్ఎస్, కేసీఆర్ ముఖ్యమంత్రి అయ్యిండు. ముఖ్యమంత్రి అయిన తర్వాత అలా ఫామ్ హౌస్ రీసెంట్ గా నాకు తెలిసిన ఒక న్యూస్ ఏంటంటే, రీసెంట్ గా అలా ఫామ్ హౌస్ లా పెద్ద పెద్ద కుప్పలు వేసుకొని కొట్లాడుకుంటుండంట. కట్టెల కుప్పలు అనుకునేరు మీరు, కాదు, పైసల కుప్పలు. దోచుకున్న తెలంగాణ రాష్ట్రంలోకి వెళ్ళి దోచుకున్న పైసలన్నీ ఫామ్ హౌస్ లో ఒక పెద్ద కుప్ప వేసుకున్నారంట. ఇక ఆ కుప్ప వేసుకున్నాక అందరూ పంచుకుంటారు కదా, సంకకు ఒక సంచి వేసుకున్నారు, సైడ్ సంచి. ఆ సైడ్ సంచిలో ఒక్కొక్క కట్ట వేసుకుంటున్నారు. ఆ కట్ట ఎట్లా వేసుకుంటున్నారు? నీకో కట్ట నాకో కట్ట, నీకో కట్ట నాకో కట్ట అని అందరూ పంచుకున్నారంట. ఆ పంచుకున్న దాంట్లో ఎవరున్నారు? కేటీ రావు, సంతోష్ రావు, హరీష్ రావు, కవితారావు, అందరూ అలా రావులు కూర్చొని ఉన్నారు. వాళ్ళు పంచుకుంటున్నారంట. అయితే అందులో ఏమైంది? కవితక్క ఒక కథ అయిపోయింది, ఆడపిల్ల. ఆమెను మోసం చేద్దామని చెప్పి కేటీ రావు, హరీష్ రావు ఆమెకు కావాల్సిన రెండు మూటల సంచులు వేసుకున్నారంట. కవిత కూకుంటుందా? నిలబడ్డది. ఆహా, ఏమనుకుంటుండ్రు మీరు? ఊరు కాని ఊరి ఢిల్లీకి పోయినా, ఎవ్వరు చెయ్యని పని చేసినా, లిక్కర్ దందా చేసినా, ఎన్నో కోట్ల రూపాయల స్కామ్ చేసినా, నేను తెచ్చిన పైసలని మీరెట్లా తింటారని చెప్పి ఇక నానా రభిస ఆలు గుంజా ఈలు గుంజా లొల్లయింది. పాపం పెద్ద మనిషి కేసీఆర్, బక్క చిక్క పానం నాలాగా. ఇక ఏం చేసిండు, ఇట్లా అని ఊపితే పడిపోతాడు ఆయన. వీళ్ళేమో బందోబస్తుగా ఉండే, ఆయననేమో బక్క పానం వచ్చిండు. వీళ్ళు పైసల కుప్పల కోసం కొట్లాడుకుంటుంటే అట్లా కాదు బిడ్డ, కొట్లాడుకోకండి అని చెప్పిండు. ఇంటరా వీళ్ళందరూ? ఆయన జర్ర ఇట్లా దక్కా కొట్టిండ్రంట, కింద పడ్డాడు. ఏమైంది? నడ్డి.